ॐ నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతం వందే గురుపరంపరాం. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం. సరే కానీ చూద్దాం. సరే కానివ్వండి.
ఆయమ్మ చలి అంట ముందే. లేకుంటే నువ్వు ఆ పక్క వస్తాం.
గండి రామకృష్ణ స్వామి వారు చెప్పినటువంటి వేదాంత గోష్ఠి మనం విచారం చేస్తున్నాం. అందులో శిష్యుడు జ్ఞానమును పొంది మోక్షమును పొందుతాడు. జ్ఞానము ద్వారా మోక్షం. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. జ్ఞానము ద్వారా మోక్షం అంతేగాని ఇంకా వేరే దానివల్ల మోక్షం రాదు. సరే, ఆ జ్ఞానం ఎట్లా కలుగుతుంది అని అంటే విచారణ శక్తితో కలుగుతుంది. విచారణ నోత్పత్యతే వినా జ్ఞానం విచారేణ నా అన్య సాధనై తథా పదార్థపానం ప్రకాశేన వినా క్వచిత్. ఏ విధంగా అయితే వెలుగుంటేనే వస్తువు కనిపిస్తుంది, వెలుగు లేకపోతే చీకట్లో వస్తువు కనిపించదు. అలాగే ఇక్కడ కూడా జ్ఞానము వలననే మనకు మోక్షం. జ్ఞానము అంటే విచారణ. విచారణ చేస్తే నాకు మోక్షం ఎట్లా అనేటువంటిది తెలుస్తుంది. అసలు మోక్షం అంటే ఏంటి, మోక్షము కోసం నేను ఏం చేస్తే మోక్షం కలుగుతుంది, నేను కర్మ చేయాలనా, లేదా భక్తి చేయాలనా, లేదా ఉపాసన చేయాలనా, యజ్ఞం చేయాలనా, తీర్థయాత్రలకు వెళ్ళాలనా, ఇటువంటివన్నీ విచారణ చేస్తే తెలుస్తుంది. విచారణ చేయకుండా తెలియదు. ఇలా చేయాలనంటే చతుర్విధ కృపలు కావాలి. ఒకటి ఈశ్వర కృప. ఈశ్వర కృప వలన మానవ జన్మ రావడం. మానవ జన్మలో వాడికి అన్ని ఫుల్ఫిల్మెంట్గా, మానవ జన్మలో అన్ని ఫుల్ఫిల్మెంట్గా వాడికి కావలసిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం. అలా చేసినప్పుడు వాడేమవుతాడంటే అప్పుడు కావాల్సిన సౌకర్యాలన్నీ ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడు, అన్నీ వాడికి కావాల్సినవి అమరి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు భగవంతుణ్ణి ప్రార్థన చేస్తాడు. భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యాలి అనేటప్పటికీ వీడికి కొరత లేకుండా కొన్ని ఏర్పడతాయి. కొరత లేకుండా ఏర్పడిన కారణం చేత వాడు ఇప్పుడు వీటి గురించి ఆలోచన చేయడం అనేది తగ్గి ఇంక భగవంతుని వైపు మనస్సు మరలించే అవకాశం ఉంటుంది. అది కూడా ఈశ్వరానుగ్రహం చేత లభిస్తుంది. తర్వాత ఈశ్వరానుగ్రహం చేత ఇవి లభించినమే కాకుండా భగవంతుని తత్వము తెలియుట. భగవంతుని తత్వం తెలియాలనంటే వీడేదో భగవంతుని దగ్గర పోయి పూజ చేసి భగవంతుని గురించి ఏదో చేస్తే సరిపోదు. భగవంతుడు అంటే ఎవరు అని తెలుసుకునేటట్లుగా శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రాలు ఉన్నా శాస్త్రంలో ఉండేటువంటి విషయాలకు సంబంధించిన అర్థం మనకు తెలియదు. కాబట్టి ఆ అర్థాన్ని చెప్పేటువంటి గురువును కూడా మనకు దగ్గరకు పోయేటట్లుగా మనకు చేస్తాడు ఈశ్వరుడు. అది ఈశ్వర కృప. అది ఈశ్వర కృప ఉంటేనే జరుగుతుంది ఇవంతా, లేకపోతే అంత సులభంగా జరగదు. తర్వాత వేద కృప. వేద కృప అని అంటే వేదము. మనం అందరూ కూడా గ్రంథాలను భారతము, భాగవతము, రామాయణము ఇవి కాకుండా ఇప్పుడు ఇంక వేరే వేరే ఏంటంటో పురాణాలు ఇవన్నీ కూడా వచ్చేసాయి. వాటన్నింటిని పట్టుకుంటారు. కానీ ప్రస్థానత్రయం మాత్రమే నీకు మోక్షాన్ని కలిగిస్తాయి. ప్రస్థానత్రయం, ప్రస్థానం అని అంటే ఇప్పుడు భారతంలో ప్రస్థానము అని ఒకటి ఉంది, మహాప్రస్థానం.
మహాప్రస్థానం.
మహాప్రస్థానం అంటే
వచ్చిన తర్వాత బయలుదేరు చేరుకోడు. వైకుంఠాన్ని పొందుతా అంటారు, మోక్షాన్ని పొందుతాను.
మహాప్రస్థానం అంటే ధర్మరాజు చివర్లో ఏం చేస్తాడంటే వీళ్ళందరితో కలిసి బయలుదేరుతాడనమాట. ఎవరు? ఈ భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ప్లస్ ద్రౌపది మాతతో కలిపి స్వర్గలోకానికి ప్రయాణం అవుతాడు. ఇది మహాప్రస్థానం అంటే చేరుట, దాన్ని ప్రస్థానం. మహాప్రస్థానం అంటే స్వర్గలోకానికి వెళ్తున్నాడు అన్నమాట, దాన్ని ప్రస్థానం అంటే మార్గం. ప్రస్థానం అంటే స్థానము, స్థానం అంటే ఒక ప్రదేశం, దానికి ప్రస్థానం. ప్రకృష్టేన స్థానం. ప్రకృష్టేన అంటే దానికి చేరేటువంటి మార్గం ఉందే, ఆ చేరేటువంటి మార్గాన్ని అనేక మార్గాలు ఉంటాయి ఒక ప్రదేశానికి వెళ్ళడానికి. దానికి ఆ మార్గం బాగా వెడల్పుగా ఉండి నువ్వు వెళ్ళేదానికి బాగా సౌకర్యంగా ఉండేటట్లుగా ఏర్పడితే అది ప్రస్థానం, అంటే ప్రకృష్టమైన స్థానం. అదే సందులు గొంతులుగా ఉండి రాళ్ళు రప్పలతో కూడి ఉంటే అది ప్రస్థానం కాదు. అలాగే ఇక్కడేమంటే ఇక్కడ ఈయన మహాప్రస్థానం అంటే వీళ్ళు ఈ లోకాన్ని వీడి పైలోకానికి వెళుతున్నారు కాబట్టి దాన్ని మహాప్రస్థానం అన్నారు.
మహాప్రస్థానం అంటే స్వామి మోక్షం కదా.
మోక్షం కాదు.